Leaders, good morning, good morning all of you. Myself Eshwara, crown director అండి. మేము ఇక్కడ గొల్లప్రోల దగ్గర ఒక రైతు దగ్గర ఉన్నామండి. ఇంతకుముందు మేము ఈ యొక్క ఏదైతే తోట ఉందో టమాటా తోట అండి, టమాటా తోటకి మేము అగ్రి ఎయిటీ టూ హూమిక్ అవన్నీ ఇవ్వడం జరిగింది. రైతు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. ఆల్రెడీ టమాటాలు కూడా చాలా చక్కగా వచ్చాయి, మంచి వెరుపుగా వచ్చాయండి. చూడండి, అద్భుతమైన టమాటోస్ అనమాట. శ్రీను గారు, గుడ్ మార్నింగ్ సార్.
శ్రీనివాస్
ఈ తోటకి మన వెస్టేజ్ అగ్రి ప్రోడక్ట్లు ఏమేమి వాడారు సార్?
బలం ఉంది సార్.
Okay sir,
గమ్ము గమ్ము ఒకటి సార్.
గమ్ము ఎయిటీ టూను హుమిక్ వాడారు.
ముక్కు వాడామండి.
మా గ్రేట్ లీడర్స్ అండి మల్లికాంబ మాణికాంబ గారు అండ్ పద్మ గారు అండి. ఇక్కడ ఫీల్డ్ వర్క్ వచ్చి ఈ రైతు గారికి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఈ రోజుకి పంట కూడా చాలా అద్భుతంగా వచ్చింది. చూడండి, ఇవి చాలా టమాటోస్ అనమాట, చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా వండర్ఫుల్ అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు రైతు గారు కూడా. చూడండి, టమాటాల సైజు కూడా క్వాంటిటీ చాలా అద్భుతంగా వచ్చాయండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ప్రతిరోజు కూడా టబ్బులు టబ్బులు అయితే తీస్తున్నారండి. ఇంకా అక్కడ ఉన్నాయి, చూపిస్తాను మీకు ఆ టబ్బులు కూడా, అవి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సార్, ఎలా ఉన్నాయి సార్ రిజల్ట్?
రిజల్ట్ బాగానే ఉంది సార్.
ఓకే, ఇంతకు ముందు దానికి ఇప్పుడు దానికి మీకు తేడా ఏమైనా కనిపించిందా?
కాయ గొలు గొలువని సార్, గొలు మీదే మేము వాడాం సార్. ఈ ముందు మాకు డిమోసి పెట్టారు, డిమోసి పెట్టి మేము డబ్బులు తీసుకుని కొన్ని తెచ్చుకున్నాం.
ఓకే ఓకే ఓకే, ఇప్పుడు మీకు ఈ ప్రోడక్ట్ అయితే బాగా నచ్చిందా?
బాగా నచ్చింది సార్.
రిజల్ట్ అయితే బాగుందా?
రిజల్ట్ రిజల్ట్ బాగానే ఉంది సార్. రిజల్ట్ బా కాయ సైజు బాగుంది, క్వాలిటీ బాగుంది, అన్నీ బాగున్నా మళ్ళీ మేము
ఇప్పుడు కాయ సైజు క్వాంటిటీ దీనివల్ల మీకు మీకు మంచి రేటు కూడా కిడతదండి.
రేటు కడుతుందండి. అయితే మా కూరగాయలకి మనకు సంబంధం ఉండదు కదండి.
ఓకే, మీరు నమ్మారా?
నమ్మాము సార్.
మరి
దాని గురించి అదే మనకు మనకు బాగుంది వ్యవసాయం, దాన్ని నమ్ము నమ్మడానికి
ప్రతి పంటకి వాడతారా మరి ప్రతి సంవత్సరం వాడతా?
వాడతాను వాడతాను. మరి ఇప్పుడు కదా ఇప్పుడు వచ్చారు, ఇప్పుడు వాడాము మేము.
మీరు మరి ఆ టమాటాలు కూడా మాకు చూపిస్తారా? ఎన్ని రకాలు తీసు?
చూపిస్తామండి.
Okay sir. Sir leaders, tomatoes కూడా ఎన్ని వచ్చాయో చూపిద్దామండి. లీడర్స్ చూడండి, ప్రతిరోజు కూడా చూడండి ఇన్నేసి టబ్బులు అయితే టమాటాస్ అయితే తీస్తున్నారు రైతు గారు. చాలా వండర్ఫుల్, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు రైతు గారు కూడా. టమాటా అయితే చూస్తుంటే నాకే చాలా ఎక్సలెంట్ అనిపిస్తుంది. దిగుబడి అయితే చాలా బాగుంది. రైతులు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ప్రతి ఒక్కరికి వెస్టేజ్ అగ్రి ప్రోడక్ట్లు అయితే రిఫర్ చేయండి. ప్రతి ఒక్కరికి మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. ప్రతి ఒక్కరు వాడాలని కోరుకుంటూ thank you, thank you, thank you Gautam Bali sir, thank you Vestige management, thank you, thank you to all.